నీవు ఒంటరిగా ఉన్నప్పుడు నీ ఆలోచనలు ఎటు వెళ్తున్నాయో చూసుకో. స్నేహితులతో ఉన్నప్పుడు నీ మాటలు జాగ్రత్త. నీవు కోపంగా ఉన్నప్పుడు నీ ఉద్రేకాన్ని అణుచుకో. నీవు ఒక గుంపులో ఉన్నప్పుడు నీ ప్రవర్తన జాగ్రత్త. నీ ఒక్క కష్టంలో ఉన్నప్పుడు నీ అనుభూతులు, ఉద్రేకం అదుపు చేసుకో. దేవుడు నిన్ను దీవించడం ప్రారంభించినప్పుడు నీ అహాన్ని అదుపు చేసుకో. అహం అనేది ఎప్పుడూ మనల్ని ఒంటరిగా విడిచిపెట్టదు. మన హృదయంలో మనం నిర్లక్ష్యం చేసే విభాగాలతో ఈ అహం అనేది ఇమిడిపోతుంది. చాటునే ఉంటూ మనపై పట్టు సాధించడానికి ఈ అహం ఎడతెగక కృషి చేస్తూ ఉంటుంది. మనకు వినడానికి ఎంతో ఇష్టమైనవే మనతో మాట్లాడుతూ ఉంటుంది. ఇతరులు మనల్ని గూర్చి ఎంత గొప్ప విషయాలు మాట్లాడి ఉంటారో వాటినే సాధ్యమైనంతగా గుర్తు చేసుకోవడానికి ప్రయత్నిస్తుంటాం. వాటన్నిటినీ కలిపి మనం ఒక పట్టాన సాధారణ వ్యక్తులం కాదనే అభిప్రాయానికి వచ్చేస్తూ ఉంటాం. ఈ విధంగా ఉప్పొంగిపోవడానికి నీవెంతో అసాధారణమైన వ్యక్తివి, నీకు తిరుగులేదు, నీకెవరూ సాటిరారు. ఇటువంటి అభిప్రాయాలతో అహం మనల్ని ముంచెత్తేస్తూ ఉంటుంది. మనం చాలా విలువైన వారం, విజయవంతమైన వ్యక్తులం, ప్రశంసలకు యోగ్యులం, చాలా ప్రాముఖ్యమైన వ్యక్తులం అనుకోవడానికి అహం చాలా సహాయపడగలుగుతుంది. అహంకారం అనేది ఎప్పటికప్పుడు మనలో సరిచేయబడవలసి ఉండగా అహంకారం మనల్ని సంతోషపరచడం జరుగుతుంది. ఇదెంతో ప్రమాదకరం. అహంకారం మనిషిని పతనం చేసి దేవునికి దూరపరుస్తుంది. మనం స్వార్థపరులం, అతిశయ పూర్ణులమైతే దేవుని చిత్తం మనలో జరిగించబడదు. దేవుని నడిపింపును, జ్ఞానాన్ని కోల్పోతాం. సమస్త ఆశీర్వాదాలకు దేవుడే మూలమని వినయంతో గ్రహించి ఆయన కృప కొరకు కృతజ్ఞులమైనప్పుడు దేవుని కృపావరాలకు మంచి నిర్వాహకులమై మన కొరకైన దేవుని సంకల్పాన్ని గ్రహించి దేవునితో సన్నిహిత సంబంధాన్ని కలిగి ఉండగలం. దేవుడు మనకు అనుగ్రహించే ఆశీర్వాదాలను గుర్తించినప్పుడు ఆయన సంకల్పం మన జీవితంలో నెరవేరి ఆయనతో లోతైన సంబంధం కలిగి ఉంటూ దేవునిని మహిమపరచగలం. ఈ విధంగా దేవుని నుండి వచ్చు ప్రతి ఇవి శ్రేష్టమైన వరములను జ్యోతిర్మయుడైన తండ్రి యొద్ద నుండి పొందగలమని బైబిల్ చెబుతుంది.